ప్రేమ, అనంతమైన ప్రేమ, అవధులు లేని ప్రేమ, షరతులు లేని ప్రేమ ఇక్కడ క్రొమ్మరించబడుతూ ఉంది. ఈరోజు మొట్టమొదటి రోజున దైవ ప్రేమను మనందరం కూడా స్మరిస్తూ ఉన్నాం. అందుకనే ఈరోజు దేవుని యొక్క ప్రేమను మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. పునీత యోహాను గారు తన యొక్క మొదటి లేఖలో, యోహాను మొదటి లేఖలో నాలుగవ అధ్యాయములో ఏడవ వచనములో ఈ విధంగా ఉంది: ప్రియ మిత్రులారా, ప్రేమ దేవుని నుండి పుట్టినది కనుక మనము ప్రేమించదము.
ప్రియులారా, ప్రేమ కనుక
ప్రేమించువాడు దేవుని బిడ్డ, అతడు దేవుని ఎరిగినవాడగును. దేవుడు ప్రేమ స్వరూపుడు కనుక ప్రేమింపనివాడు దేవుని ఎరుగనివాడే. ప్రియులకు సహోదరులారా, దేవుడు ప్రేమ స్వరూపుడు. గాడ్ is love అని.